యావండోయ్, ఉదయాన్నే ఎర్రటి సూర్యకిరణాల వెలుగులో
ఉత్తర దిక్కున ఊరిని విడిచితి, కోటలు దాటితి, కొండలు దాటితి, పట్టణంబులు పురములు దాటితి, అడవులు దాటితి, మడుగులు దాటితి, అన్నీ దాటి
నుదుట విభూది ధరించితి చూచితినెవ్వరు చూడని లింగము, ఆది తేజమగు ఐక్యలింగము, పురాణ ప్రథమగు పవిత్ర
మహానందీశ్వరలింగం శివ.
ఇంత చెబుతుంది ఏంటి అనుకుంటున్నారా? అవునండి, చుట్టూ గోదావరి, మధ్యలో కొండ, ఆ కొండపైన వెలిశాడండి ఆ పరమేశ్వరుడు మహానందేశ్వర లింగ రూపంలో.
ఎక్కడా
అనుకుంటున్నారా? Hello eighties and nineties kids, మీకే చెబుతున్నా.
నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, ఆడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మల.
ఏంటి పాట పాడుతుంది అనుకుంటున్నారా?
నైన్టీన్ ఎయిటీ ఎయిట్ లో ఈ పాట ఉన్న జానకిరాముడు సినిమా ఇక్కడే తీశారండి. గుర్తొచ్చిందా ఏంటి? ఇంకా గుర్తు రాలేదా? చెప్తా వినండి అయితే.
సీతానగరం నుంచి గండిపోచమ్మ వెళ్లే మార్గంలో గండిపోచమ్మ గుడికి పురుషోత్తపట్నానికి మధ్యలో పూడిపల్లి అనే గ్రామంలో ఉందండి ఈ మహానందేశ్వర స్వామి దేవాలయం.
ఈ దేవాలయాన్ని చేరుకోవాలంటే చాలా ప్రమాదకరమైన పడవ ప్రయాణాన్ని అయితే చేయాలండి.
చుట్టూ గోదావరి ఉండడం వల్ల పురుషోత్తపట్నం నుంచి కానీ పురుషోత్తపట్నం దాటిన తర్వాత ఒక ఆర్చ్ వస్తుందండి. ఆ ఆర్చ్ దగ్గర నుంచి పడవ ప్రయాణం అయితే చేయాల్సి ఉంటుంది.
ఇలా
అయితే అత్యంత ప్రమాదకరం అండి. అలా కాకుండా పోలవరం ప్రాజెక్టు దగ్గర నుంచి చెక్ పోస్ట్ దగ్గర పర్మిషన్ తీసుకుని అయితే వెళ్లాల్సి ఉంటుందండి.
ఈ పడవ ప్రయాణం జీవితంలో మంచి అనుభూతినిస్తుందండి.
ఈ పడవ ప్రయాణానికి మనిషికి అప్ అండ్ డౌన్ వంద రూపాయలు ఛార్జ్ చేస్తున్నారండి.
పడవ ప్రయాణం
ముగిశాక ఒక అద్భుతమైన దృశ్యాలు అయితే కనిపిస్తాయండి. గోదావరి మధ్యలో కొండ, ఆ కొండపైన మహానందేశ్వర స్వామి దేవాలయం చూడగానే మొత్తం పడిన బాధ అంతా మర్చిపోతామండి.
ఈ
గుడి గూగుల్లో వెతికినా ఎక్కడా దొరకదండి. ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ లో వీడియో పెట్టింది అయితే మేమే. మీరు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి టెంపుల్ కి, కానీ చాలా ప్రమాదకరం, పిల్లల్ని తీసుకుని అయితే వెళ్ళకండి.
ఈ ఆలయాన్ని
చోళరాజుల కాలంలో నిర్మించారండి. ఈ ఆలయంలో శివయ్య స్వయంభూ అండి.
ఇక్కడ
ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తొంభై ఆరు సంవత్సరాల వయసు గల వృద్ధ గురుగారిని అయితే కలిశానండి.
ఈ
గురుగారి అసలు పేరు అయితే సూర్యనారాయణ రాజు గారటండి. ఈయన ఇక్కడికి వచ్చి సుమారు ఇరవై మూడు సంవత్సరాలు అయితే అయిందటండి. ఈయనకు ఒక రోజు స్వామివారు కనిపించి నేను పలానా చోట ఉన్నాను రా అని అన్నారటండి. అనగానే ఈయన గోదావరి పైన తెప్ప వేసుకుని ఆ గుడి దగ్గరికి వచ్చి అయితే పడుకున్నారటండి.
అప్పుడు
సదాశివుడు స్వయంగా వచ్చి శివాజిగిరి అనే పేరు పెట్టి పిలిచి నాకు అభిషేకం చేయమని చెప్పారటండి.
ఈయన
అభిషేకం చేసిన రోజు రాత్రే అన్నపూర్ణాదేవి స్వయంగా ఆయన దగ్గరకు వచ్చి పప్పు అన్నం కలిపి ఆయనకు పెట్టిందటండి. ఆ పప్పు అన్నం తిన్న తర్వాత ఇంకా ఆయనకి ఆకలి అన్నది వేయలేదటండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈయన మంచినీళ్ళు తాగే ఇక్కడ జీవిస్తున్నారండి.
మీరు
కనుక ఈ ఆలయానికి వెళ్ళాలనుకుంటే తప్పకుండా పళ్ళు గాని పళ్ళ రసాలు గాని పట్టుకుని వెళ్ళండి. ఆ స్వామివారు గాని మీరు పట్టుకెళ్ళి స్వీకరించినట్టయితే మీ కోరిక తప్పనిసరిగా తీరుతుందండి.
మేము ఆ స్వామి
స్వామివారి ఆశీర్వాదం తీసుకుని తిరుగు ప్రయాణం అయితే మొదలు పెట్టామండి.
ఈ
వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, ఫాలో చేయండి. మీ చుట్టుపక్కల ఏదైనా పురాతనమైన టెంపుల్ ఉంటే కామెంట్ చేయండి.